యాక్చువల్గా మనకి ఈ TOY TRAIN Neral station నుంచే అవైలబుల్లో ఉంటుంది. కానీ ఈ మాన్సూన్ సీజన్లో, ఈ వర్షాకాలంలో నేరల్ స్టేషన్ నుంచి మాథెరన్కి రైలు అయితే స్టాపు. ఎందుకంటే అమిగోస్, నేరల్ నుంచి మాథెరన్ వెళ్ళే రూట్ ఎలా ఉంటుందంటే మొత్తం కొండల్లోనే అమిగోస్, మొత్తం కొండల్లోనే, మొత్తం అడవిలోనే, వేరే లెవెల్ రూటు భలే ఉంటుంది. కానీ విషయం ఏంటంటే ఈ వర్షాకాలంలో ల్యాండ్ స్లైడ్స్ అవుతూ ఉంటాయంట. అలానే పటాల మీదకి నీళ్లు కూడా వచ్చేస్తాయంట. ఎందుకంటే చాలా చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది అమిగోస్. జూన్ 3, 2023లో ఈ రైలు బండి వచ్చి జుమ్మాపట్టి స్టేషన్ దగ్గర పటాలు అయితే తప్పిపోద్ది. ఆ ట్రైన్లో 90 మంది ప్రయాణికులు అయితే ఉంటారు. గుడ్ లక్ ఏంటంటే ఆ బండిలో ఉండే వాళ్ళకి ఎవరికి ఏమీ కాలేదు. ఎందుకులే రిస్క్ అని చెప్పి ఈ మాన్సూన్ సీజన్లో కంప్లీట్గా TOY TRAIN అయితే ఆపేశారు, నేరల్ స్టేషన్ టు మాథెరన్.